హలో మామ, క్రికెట్లో తొంభై పరుగుల వద్ద అవుట్ అయ్యి ఓ చరిత్ర సృష్టించిన ఆటగాళ్ళు ఎవరో మీకు తెలుసా? మీరు ఊహించని పేర్లు ఈ జాబితాలో ఉన్నాయి మామ. అది తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టు మామ. పదవ స్థానంలో ఉన్నాడు Virat Kohli. Virat Kohli తొంభై స్కోరు వద్ద పదకొండు సార్లు అవుట్ అయ్యాడు మామ. తొమ్మిదో స్థానంలో మహేంద్ర సింగ్ ఉన్నాడు మామ. ధోని కూడా తొంభై స్కోరు వద్ద పదకొండు సార్లు అవుట్ అయ్యాడు. ఎనిమిదో స్థానంలో Shikhar Dhawan. Shikhar Dhawan కూడా తొంభై స్కోరు వద్ద పదకొండు సార్లు అవుట్ అయ్యాడు మామ. ఏడవ స్థానంలో పాకిస్తాన్ ఆటగాడు ఇజాముల్ హక్ పన్నెండు సార్లు తొంభై స్కోర్ వద్ద అవుట్ అయ్యాడు మామ. ఆరో స్థానంలో ఆస్ట్రేలియా ప్లేయర్ రికీ పాంటింగ్ తొంభై స్కోరు వద్ద పదమూడు సార్లు అవుట్ అయ్యాడు మామ. ఐదో స్థానంలో South Africa player Jacques Kallis తొంభై స్కోరు వద్ద పదమూడు సార్లు అవుట్ అయ్యాడు మామ. నాలుగో స్థానంలో మన వాల్ రాహుల్ ద్రావిడ్ పద్నాలుగు సార్లు తొంభై స్కోర్ వద్ద అవుట్ అయ్యాడు మామ. మూడో స్థానంలో mister three sixty degree A B de Villiers పద్నాలుగు సార్లు తొంభై స్కోర్ వద్ద అవుట్ అయ్యాడు మామ. రెండవ స్థానంలో మన కేన్ విలియమ్సన్ మామ పదిహేను సార్లు తొంభై స్కోర్ వద్ద అవుట్ అయ్యాడు మామ. అలాగే ఒకటో స్థానంలో ఎవరున్నారో మీకు తెలుసా? ఆయనే క్రికెట్ గాడ్ Sachin Tendulkar. ఆయన తొంభై స్కోర్ వద్ద ఏకంగా ఇరవై ఎనిమిది సార్లు అవుట్ అయ్యాడు మామ. మరి ఇన్నిసార్లు తొంభై స్కోరు వద్ద అవుట్ అయినా వీరు క్రికెట్ చరిత్రలో తమదైన ముద్ర వేశారు. మరి మీ అభిమాన ఆటగాడు ఎవరు? కామెంట్స్లో చెప్పండి మామ. సో మామ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టు మామ.